అందరికీ నమస్కారం. Welcome to Telugu devotional world. Karthika Puranam మొదటి అధ్యాయం పూర్తి విపుల వివరణ. ఒకప్పుడు మహర్షి నారదుడు భగవంతుని దర్శించడానికి వెళ్లి ప్రశ్నించారు. భగవన్, ఈ లోకంలో ప్రతి మాసానికి వేర్వేరు మహిమలున్నాయి. కానీ నేను వినడం ప్రకారం కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో ఏ విధంగా వ్రతాలు, ఉపవాసాలు, పూజలు, జపం చేస్తే భక్తులు పాపాల నుండి విముక్తి పొందుతారు, భగవంతుని కృప పొందుతారు? శ్రీమహావిష్ణువు నవ్వుతూ సమాధానమిచ్చారు. ఓ నారదా, నిజమే. అన్ని మాసాలలో కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో చేసే ఏకైక పుణ్యకర్మలు ఇతర మాసాల్లో చేయగల ఫలాన్ని దక్కించవు. ఈ మాసంలో భక్తితో శివుని ఆరాధన చేస్తే ఆ భక్తి పాపాల నుండి విముక్తి పొందుతుంది, ఆధ్యాత్మిక శాంతి, సంపద మరియు దేవతల కృప పొందుతుంది. కార్తీక మాసంలో చేసే ముఖ్య కర్మలు. 1. పవిత్ర స్నానం. ప్రతిరోజు ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు స్నానం చేయడం అనివార్యం. స్నాన సమయంలో శివలింగాన్ని దర్శించడం వల్ల అపార ఫలితం లభిస్తుంది. శివుని అభిమానం, భక్తి మనసులో ఉంచుకుని స్నానం చేస్తే అది ఒక యజ్ఞానికి సమాన అవుతుంది. 2. దీపారాధన. ప్రతి ఉదయం, సాయంత్రం నూనె, గంధంతో దీపాన్ని వెలిగించి శివుని ఆరాధించాలి. దీపారాధనలో ఏకాగ్రత, భక్తి ఉన్నవాడు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. దీపం వెలిగించడం వలన మనసులో ఉన్న నెగటివ్ శక్తులు తొలగి శాంతి ఏర్పడుతుంది. 3. శివలింగ అభిషేకం. శివలింగానికి నీరు, పాలు, తేనె, నెయ్యి, యోగర్ట్ వేసి భక్తితో ప్రార్థన చేయాలి. ప్రతి అభిషేకానికి బిల్వపత్రాలు సమర్పించడం ముఖ్యం. శివభక్తితో చేసిన అభిషేకం సహస్ర యజ్ఞం ఫలాన్నిస్తుందని పురాణం చెబుతుంది. 4. ఉపవాసం, వ్రతం. భక్తుడు కార్తీక మాసంలో ఒక రోజు లేదా మొత్తం 30 రోజులు ఉపవాసం చేస్తే శివుని కృపతో సర్వ పాపాలు వాష్ అవుతాయి. ఉపవాసంలో శాంతియుత, నిర్దిష్ట ఆహారం తీసుకోవడం అవసరం. భక్తి, ధ్యానం మరియు నిత్యకర్మలతో ఉపవాసం మరింత పవిత్రత పొందుతుంది. 5. జపం మరియు ధ్యానం. ప్రతిరోజు భక్తి శక్తితో ఓం నమః శివాయ అని జపం చేయాలి. భక్తి మనసులో ఉంచి ధ్యానం చేయడం వలన శివుని కృప సులభంగా లభిస్తుంది. జపం, ధ్యానం, ఆరాధన కలిపి చేసే భక్తికి ఆధ్యాత్మిక విజయం, భౌతిక సంపద, సుఖం అందుతుంది. 6. తులసి నైవేద్యం, హరిదేవ సేవ. తులసి దళాలు, పంచామృతం, నైవేద్యం వంటి సమగ్ర పూజలు చేసిన భక్తికి వైకుంఠ ఫలితం లభిస్తుంది. ఈ నెలలో చేసిన చిన్న సేవ కూడా శివుని కృపతో అపూర్వ ఫలితం ఇస్తుంది. కార్తీక మాసం మహిమ. ఈ మాసంలో భక్తితో శివుని ఆరాధించినవాడు సర్వ పాపాల నుండి విముక్తి పొందుతాడు. భక్తి శక్తివంతమై ఆధ్యాత్మిక విజయం సాధించడానికి ఇది అత్యుత్తమ కాలం. ఈ మాసంలో వ్రతం, ఉపవాసం, జపం చేయడం వల్ల భవిష్యత్తులో శాంతి, సంపద, ఆరోగ్యం లభిస్తుంది. చిన్న ఆచరణ, దీపారాధన కూడా అద్భుత ఫలాన్ని ఇస్తుంది. మొదటి అధ్యాయం ద్వారా మనకు తెలిసింది, కార్తీక మాసం శివ, విష్ణువుల భక్తికి అత్యంత పవిత్రమైనది. భక్తుడు హృదయపూర్వకంగా ప్రతిరోజు నియమానుసారం భక్తి కర్మలు చేస్తే శివుని కృప, భౌతిక ఆధ్యాత్మిక విజయాలు పొందుతాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.